పర్వాలేదు, ఎన్ని బాధలు వచ్చినా ఎల్ల తీసుకుంటానని నా చేతులను చేసినట్టయితే కన్న బిడ్డ తోడి మాట తీసుకున్నాడు. నా బిడ్డ కాకోలే కన్ను ముయ్యి, పింటోలే నోరు తెరువు, ఇప్పుడే నీకు పెట్టిపోతా.
ఏమన్నా పెడతావా ఏంది?
బొట్టో నిట్టో ఏదన్నా ఒక్కటి పెట్టండి, ఉత్తగానే కూరగాయలు అవుతారు రాడి మొగపోడా.
అరవారి కన్నా
ఓరి ఆనతి కట్టు దేవుడు కట్టేనా,
ఆరది గడ్డ రోజు
ఓరి ఆనతి కట్టు దేవుడు కట్టేనా.
ఆరది గడ్డ రోజు
అయ్యో అంగిల లోపల పొలం ఎంత ఉన్నాడు,
అంగిల లోపాల
అయ్యో అంగిల లోపల పొలం ఎంత ఉన్నాడు.
అంగిల లోపాల
సప్పట్లు సప్పట్లు అంటే ఈ ముక్తుంపాలు కాడ సప్పట్లు వచ్చే సప్పట్టుగా ఏ ఉల్లగొట్టలేదురా. సప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారు? టీవీలల్లా, సీరియల్లల్లా, సినిమాలల్లా సగం సగం బట్టలు వేసుకొని బ్రేక్ డ్యాన్సులు షేక్ డ్యాన్సులు చేస్తే సొల్లు కాసుకుంటా చూస్తారు కానీ సప్పట్లు ఎవరు కొట్టబోరు. తొంభై ఏళ్ళ ముసలి కానీ ముసలోడు కానీ టీవీలో మూతి పెట్టి ముసలిదాని చెంప ముసలోడికి ఇచ్చుతాడు.
ఇక ముసలోని చెంప ముసలిది గిచ్చుద్ది.
ఈ ముసల్దానికి వారం రోజుల దాకా నెత్తికి సమర లేకున్నా పర్వాలేదు కానీ టీవీలు అంటే ప్రాణం పెడుతున్నారు. ఇవరి దాకా సపోర్ట్ కొట్టమంటే ఎవరు కొట్టలేరు. వాళ్ళు ఏలు గిట్ల కొంకర్లు పోతాయి, నోరు గిట్ల వంకర్లు పోతుంది అమ్మా. ఏళ్ళు గిట్ల అంకర వేనేనుకో దగ్గు వర్షం లేసి శివుడి కారితే ఈ అంకర వేనేళ్ళతోటి ఒక్కసారి ఇట్లాంటి ఈ చెంప కంటుద్ది, ఒక్కసారి ఇట్లాంటి ఈ చెంప కంటుద్ది. అట్లా కూడా పోతే నాలుగేసిన అవుతుంది. ఏళ్ళంకర వేనోళ్ళ సంగతి అట్లున్నది కానీ నోరంకర వేనోళ్ళ సంగతి చెప్పకూడదవ్వా. సద్దుల బతుకమ్మ పండగ నాడు నోరంకర వేనోళ్ళ నోట్ల సత్తిపిండి పోతే సోలలు పోసినట్టే. ఇక బుక్క నిండా సత్తిపిండి పెట్టుకున్నాక ఎదురుగా వదిన మరదల్ల వరుసలు ఉన్నాక ఇక బుక్క నిండా సత్తిపిండి పెట్టుకొని ఆపు ఆపు అంటే ఎదురుకున్న ముఖాలకు పౌడర్ వేసినట్టే. ఈ ముక్తు పూరలను చూస్తే కోసం అనిపిస్తుంది. వీళ్ళకు మళ్ళొక్కసారి కాయ సిద్ధంరా. దేవుడు సంతాన బలం ఎగటేనా. ఇక గిన్ని చెప్పినా కానీ ఒగోలిగా చెద్దర్లకెళ్ళి చేతులు ఎదిగిస్తలేర్రా. నా నోట ఒక పెద్ద మాట అంటున్నా, మొదగాల చెప్తున్నా, అన్నాక నన్ను తిట్టినా వాడా, నన్ను కొట్టినా వాడా, ఈ ఊళ్ళకెళ్ళి ఎల్ల కొట్టినా వాడా, మొదగాల చెప్తున్నా. సపట్టు కొట్టమంటే ఎవరు కొట్టలేరు. వాళ్ళకు కరోనా రోగమే వస్తుంది, వాళ్ళకు కళ్ళే వస్తాయి.
వీళ్ళను చూస్తే మళ్ళా కోస అనిపిస్తుంది. వీళ్ళకు మళ్ళీ ఒక్కసారి ఛాయ్ సిద్ధంరా. ఇవర్దాకా సప్పట్లు కొట్టిన వాళ్ళు కొట్టురు, మళ్ళా కొట్టనోళ్ళు కొట్టుర్రే అమ్మ. దేవుడు సంతాన బలం రోమోలేటేనా. ఇవర్దా కొట్టు అంటే మెల్ల కొట్టిర్రు, ఇప్పుడు కడుపులో తగడు పుట్టింది కదా దంచుతుర్రురా. ఓరి శివ శివ దంగమయ్యాలలు వంకలాలి, శివలోకం వెళ్ళినాడే వంకలాలి. హరహర జంగమయ్యాలలు వంకలాలి, ఆలోకం వెళ్ళినాడే వంకలాలి. నంది మీద దేవుడు అడ్డాలు వంకలాలి, నందిపోత ఉన్నాడమ్మాలలు వంకలాలి. తెల్లనాటే పల్లాలు వంకలాలి, తెలిపోత ఉన్నాడమ్మాలలు వంకలాలి. నల్లనోమ పుల్లాలను వంకలాలి, నడిచిపోత ఉన్నాడమ్మాలను వంకలాలి. లోకాల శంకరుడు అగో ఎండి కొండ లోపల అంతర్ధానం అవుతున్నాడు అయ్యా.
మరి ఆ తల్లి నీలవతి రామా భర్త వేటికొచ్చింది, సంబరపడ్డది, సంతోషపడ్డది. ఓనాద ప్రాణేశ్వర, మనకు గిన్ని రోజులకు కొడుకు బిడ్డ సంతాన బలం దొరికింది, మన రాజ్యం మన పట్నం వెళ్ళిపోదామా అని ఏ ఆడతల్లికైనా పండున్న దాగది, పొలమున్న దాగది, కళ్యాణం వచ్చినాగది, కక్కచ్చినాగదు అంటారు. సూదిని మల్లె కడితే ఆగది, పంది కొక్కురు పాత్ర పెడితే దాగబోదు. దేవాన దేవతల కాలం అప్పుడు పుణ్యాల తొమ్మిది గడియలు మోసిండ్రాట. ఈనాడు భార్య భర్తల పాపాన కాబట్టి ఆగో తొమ్మిది నెలలు మోస్తున్నారు ఓ తల్లులారా. భార్య భర్తలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఎట్లా బయలుదేరి వస్తున్నారు. బొమ్మల బండి ఉన్నది ఉయ్యాలో, పౌరుషం ఉయ్యాలో, బొమ్మల బండి ఉన్నది ఉయ్యాలో, పౌరుషం ఉయ్యాలో, రాయి బట్టి రుంగుతే ఉయ్యాలో, రాలి కింద పడుతుందే ఉయ్యాలో, రాయి బట్టి రుంగుతే ఉయ్యాలో, రాలి కింద పడుతుందే ఉయ్యాలో, బాయిలసేపు ఉన్నది ఉయ్యాలో, పౌరుషం ఉయ్యాలో. డీజే శాంతబాయి కాలవేసి లాగుతే ఉయ్యాలో, గడ్డ మీద పడుతూనే ఉయ్యాలో, గుంపు గుంపు చింతల్లా నేరియాలో, నా గుంపు చింతల్లా నేరియాలో, ఇక బజర్ల బండి ఉంది నేరియాలో, బండికి రెండు ఎట్లుండే నేరియాలో. నేను సుక్కబట్టు పెట్టుకొని నేరియాలో, సూరు కింద కూకుంటే నేరియాలో. ఇక ఆయన చూసే చూపులకు
ఎవరు
తిరుపతి ఆయన ఇట్లా చూస్తాడేంది? ఇక తిరుపతి చూసే చూపులకు నేరియాలో తిరుపతి ఇక ఆయన చూసే చూపులకు నేరియాలో, సుక్కబట్టు సున్నవాయ నేరియాలో. అట్టబట్టు పెట్టుకొని నేరియాలో, అరవై వేల మూకుంటే నేరియాలో.
అడ్డపట్టు పెట్టుకొని నేరియాలో నేను అరవీర కూర్చుంటే నేరియాలో.
నేను అట్టబట్టు పెట్టుకొని నేరియాలో, అరవై వేల మూకుంటే నేరియాలో.
అడ్డపట్టు పెట్టుకొని నేరియాలో నేను అరవీర కూర్చుంటే నేరియాలో.
ఇక ఆయన చూసే చూపులకు అక్కడ అక్కడ ఉన్నాడు చూడు, అక్కడ
ఎవరు
కానిస్టేబుల్
ఆయన చూసే చూపులకు నేరియాలో, అట్టబట్టు వాడు ఆయన నేరియాలో.
అయోధ్య జోబులకు నేరియాలో అడ్డపట్టు నేరియాలో.
నేను నేను నీలంతు అప్పటిని సోకో, నేను నేను నీలంతు.
అబద్ధానితో
అల్లుడు వచ్చిండాని అర్ధ కిలో చికెన్ తెస్తే, అల్లుడు వచ్చిండాని అర్ధ కిలో చికెన్ తెస్తే అంతుకునే అల్లుడు లొల్లి పెట్టిండో.
ఏమైంది?
అబద్ధానితో
నేను నేను నీలంతు అప్పటిని సోకో, నేను నేను నీలంతు.
అబద్ధానితో
లొల్లి పెట్టిండాని టౌన్లకు కేసు పెట్ట నేను పోతే కానిస్టేబుల్ చూసి కన్ను పట్టింది.
ఏమైందో నేను నేను నేలందు అబద్ధానితో నేను నేలందు
నేను నేను నీలంతు అప్పటిని సోకో, నేను నేను నీలంతు.
అబద్ధానితో నేను నేలందు
అల్లుడు వచ్చిండాని అరిసెలు వేసి పెడితే, అల్లుడు వచ్చిండాని అరిసెలు వేసి పెడితే అరిసెలు తిన్న అల్లుడు అత్తగా మరిగిండో.
ఏమైంది? ఏమైంది ఇక అయ్యే?
నేను నేలందు అబద్ధానితో నేను నేలందు
నేను నేను నీలంతు అప్పటిని సోకో, నేను నేను నీలంతు.
అబద్ధానితో నేను నేలందు.
భార్య భర్తలు సంబరపడుకుంటా ఏడేడు మేడళ్లకు వచ్చిండ్రు ఓ తల్లులారా.
హాయ్ హాయ్ రమ
ఏడేడు మేడళ్ళ కత్తుడు తోడే ఏడుగురు దాసళ్ళు కళ్ళ చూసిండ్రు.
ఆ
అబ్బా మన దొరసారి వచ్చింది, మన దొర వచ్చిండు.
ఆ ఆ
ఎన్ని రోజులే వాళ్ళు పోయి వాళ్ళకు అడ్డగోలు పోదమా అని చెప్పుతో ఉతకాలు చేతుల నివల్లి పట్టుకొని ఆగో దొరసానికి ఎదురుగా వచ్చిండ్రు ఓ తల్లులారా.
హాయ్ ఆ హాయ్ రమ
అమ్మా దొరసాని దొరసాని మేనకాడ అంత మంచిదేనా?
దాసి అంత మంచిదే దాసి.
ఏటి వేరు ఇన్ని రోజుల నుంచి?
అయ్యో నీకు తెలియదానే?
నాకేమెరక ఇన్ని రోజుల నుంచి మీరు ఎటు వేరు?
ఏంది ఇన్ని రోజుల నుంచి ఎటు పోయినావంటే నీకు తెలియదా? అయ్యే తిరుపతి, శ్రీరంగం, ఓనంది, మానంది, కాశీ, కైలేశం, గయ్యాలి యాత్రలు, కొడుకుల బిడ్డల సంతాన ఫలం కంట వేనం.
ఏంది కొడుకుల బిడ్డల సంతాన ఫలం గురించి దేవుళ్ళ మొక్త పిల్లలు పుడుతుర్రా?
లొల్లి పెట్టకు.
అయితే దేవుళ్ళ పూజలు చేస్తే సంతానం అవుతుంది. మరి యాభై లక్షలు పెట్టి మొగన్ని ఎందుకు కొనుక్కునుడుల్లా? అదే దేవుళ్ళ పూజలు చేస్తే కొడుకులు బిడ్డలు పుట్టిరి. దొరసాని మరి యాభై లక్షలు పెట్టి ఎందుకు మొగను కొనుక్కున్నాడు?
దాసి అట్లా కాదే దాసి, భర్త ఈ ప్రేమలు ఉండాలి, భగవంతుడు సూపు ఉండాలో అంటారు.
అయితే భర్త నీ మీద సూపులు లేవా?
ఏ నా మీద ప్రేమలు మత్తుగానే ఉన్నాయి కానీ భగవంతుని సూపు లేదే.
ఓహో, మీకు లగ్గమై ఎన్ని రోజులే?
మాకు లగ్గమై ఇప్పటికి దగ్గర దగ్గర అరవై ఏళ్ళ దాకా వస్తుంది.
అరవై ఏళ్ళ నుంచి మళ్ళా కానుపు కాలేదా?
కాలేదు.
మరి అదేనో
అవు అరవై ఏళ్ళ నుంచి కానుపు కాలేదా?
అది కథ నడపకుండా పోతావా?
అదేనో అంటే ఏమన్నట్టే.
కాదవ్వా, అరవై ఏళ్ళ లగ్గమై వరకు పిల్లలు కాలేరంటే మరి అదేనో.
అవు అదేనో అంటే ఏమన్నట్టు.
అమ్మా దొరసాని,
దాసి మేము తిరుపతి యాత్రలకు వేనకాడ దేవుడు మెచ్చి సంతాన ఫలం ఇచ్చిండు. నేను నిన్న మొన్నట్లు ఎక్కనే ఉన్నానే.
బాబా చెప్పు.
అయ్యో నిన్న మొన్నటోళ్ళు ఎందుకున్నావా?
కుటుంబం కోసం చెప్తారు, చెప్తే కథ కుటుంబం కోసం
కింద సన్నం మీద సన్నం, ఈ ఊరు గౌన్లు ఈత చెట్లు బొంగలు కట్టినట్టుండు.
చెప్పాలి కదా.
తిరుపతికి ఏమైంది? గులగుల పెడుతుంది ఆదురుతుండు ఊకే.
ఇప్పుడు అలా కుటుంబం కోసానికి వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి సమస్యకు మొత్తం చెప్పి చెప్పిన కథ చెప్పు అంటే గట్ట నేను
అది సన్నివేశం వచ్చినప్పుడు తీస్తాం అన్న.
ఇది అదే ఇక కొద్ది అయితే ముందటికి అదే మొత్తం రాదాంతం.
ఆహా, నీకు
ఇక ఈ ఒక్క అర్ధగంట అయిందంటే మొత్తం అదే రాదాంతం మూడి దాకా ఇక
చెప్పు గట్ట నేను
ఏ ఏంట రెండు ముచ్చట్లు అనపోతే ఇల్లు నవ్వరు గట్ల.
మొత్తం అదే.
చెవు ఒగ్గు కథ అంటే నువ్వు ఓపుకుండాలి గట్ల.
అవుతాం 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 అవుతాం.
దొరసాని అయితే ఆ
దాసి దాసి నేను నిన్న మొన్నట్లు లెక్కనే ఉన్నానే.
ఏ ఎందుకున్నావా? ఈ ఊరు కౌలు ఈత చెట్లు బొంగలు కట్టేట్టున్నావు.
అట్లా అంటే ఏమన్నట్టే?
అగో కింద సన్నం మీద సన్నం ఈ ఊరు కౌలు ఈత చెట్లు బొంగలు కట్టినట్టంటే దొరసాని ఇప్పుడు నువ్వు
నేను ప్రెగ్నెంట్ను.
పెదరెంటువా? ఏ ఆడకట్టుకు పెదరెంటు? నేను పెదరెంటును. మహిళా సంఘాలల్లో నేను పెదరెంటును. ఇక మహిళా సంఘాలల్లో మంచి సంఘాలకు కాదు, పిస సంఘాలకు పెదరెంటు నేను.
ఏ సంఘానికే?
నేను పిస సంఘానికి పెదరెంటును. ఇక నా మొగుడు తిరుపతి ఏమో తాగు సంఘానికి పెదరెంటు.
రెండు సంఘాలు కలిసినాయి.
ఆ తిరుపతి మా పెద్దత్త కొడుకు నాకు బావ అవుతాడు.
చేసుకున్నావా?
ఆయన ఏడైనా గట్టినే ఇగిలిస్తాడు. ఆయన కళ్ళు, ఆయన పళ్ళు, ఆయన మూతి, ఆయన ముక్కు, ఆయన చెవులు, ఆయన చెంప, ఆయన తొడలే వడలు.
ఇక కింది పోకు.
అవి ఎట్లా నవ్వుతాడు చూడు. నేను ఎటు పోతా అంటే అత్తడు. పత్తేరు పోతానో పత్తి ఓడించి తందుకు అత్తడు. అరే పోతానో అరిగుంజు తందుకు అత్తడు. పొద్దుగాల నేను లేచాడు పోతా చూడు, ఆయన కెరికే,
అయితే ఏం పట్టుకోతాడు
ఆయన కెరికే అటే అత్తడు.
అంటే నువ్వు నువ్వెంత పెద్ద దొంగ?
ఒకసారి ఏ నీకేమన్నా తినబుద్ధి అవుతుందా?
దాసి? అట్లున్నోళ్ళకు ఇట్లున్నోళ్ళకు గా పండ్ల మీద బుద్ధి పుడతాడనే అరటి పండ్లు తింటా.
సి అరటి పండ్లు తినకు పిల్లగాళ్ళు అంకర కొడతారు.
దాసి గా అంగూర్లు తింటనే,
అంగుర్లు తినక పిల్లగాళ్ళు చిన్నగా కొడతారు.
మరి గా సేపులు తింటనే.
సేపులు తింటే నంజయిద్ది.
దాసి గా డబ్బల మూడత్తాయి చూడు, కెవ్వులు తింటా నేను.
సి అవి తినకు పిల్లగాళ్ళు మంచిగా పుట్టారు.
మరి ఏం తినమంటవే?
మా ఇంటి కొప్పటి చెట్టు ఉంది, నాలుగు కొప్పటి పళ్ళు తిను.
పిచ్చిదానా, కొబ్బరి పండ్లు తిను. తిరుపతి కొబ్బరి పండ్లేనా తినుడు?
నేను అడుగుతావు, తిరుపతి కొప్పటి పళ్ళు తింటే ఏమవుతుంది?
గ్యాస్ స్టవ్లు పోతుంది, ఉన్నది కాడ గ్యాస్ స్టవ్లు పోతుంది.
ఉన్నది పోతాది.
గ్యాస్ ట్రబుల్ పోతుంది.
నీ బాంచను నువ్వు ఎందుకు ఓడగొట్టినవో ఇట్లా.
గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్ పోతుంది.
అమ్మవారు నీలవతి లోగిళ్ళ బేటికి ఎలనాడు వచ్చిందో దేవుడు మెచ్చిండు, సంతాన ఫలం ఇచ్చిండు. లోగిళ్ళ బేటికి వచ్చిన కన్న తల్లికి పండు తిన్న కన్న తల్లికి ఫలమాయి నిలుస్తున్నదే అవ్వా. అందుకొరకే అంటారవ్వా, ఇప్పటికైనా అప్పటికైనా కక్కచ్చిన ఆగదు అంటారు, కళ్యాణం వచ్చిన ఆగదు అంటారు, సూదిని ముళ్ళ పెడితే ఆగబోదంటారు, పందికొక్కును పాత్ర పెడితే తాగబోదంటారే అవ్వా. పండు తిన్నా కన్న తల్లికి ఫలమాయి నిలుస్తున్నది. ఒకేసి గడియల్లా ఒకరింతలాయే, రెండేసి గడియల్ల రేవన్లు కోరుతున్నాయి, మూడేసి గడియల్ల ముద్ద పిండమాయి నిలుస్తున్నది. తల్లికి అండంలో నా పిండమైన పిండ రూపమాయే, తల్లికి అండంలో నా పిండమైన పిండ రూపమాయే. ఓరి ఒకేసి గడియల్లా ఒకరింతలాయే, కన్న తల్లి నీలవతి దేవికి ఒకేసి గడియల్ల ఒకరింతలాయే, రెండేసి గడియల్ల రేవళ్ళు కోరుతున్నాయి, మూడేసి గడియల్ల ముద్ద పిండమాయి నిలిచి నాలుగేసి గడియల్ల నవసందులు వస్తున్నాయేమో. నాలుగు ఐదు తొమ్మిది గడియలు నిండంగానే కన్న తల్లి నీలవతి దేవి కూర్చుంటే కున్న మామిడి సందము లేతలేత మామిడి సందము దుబురు దుబురు ఎంటికలు దుయ్యరాదు మూడు వరాదు చిగురు దబ్బల్ల సిగముడిచింది కన్న తల్లి.
భర్త కట్టిన మాంగళ్యము భార్య తాగుతున్నది. లో ఇళ్ళ లోపల ఏడుగురు దాసుల దగ్గర పిలుచుకొని ఆగో అమ్మవారు నీలవతి దేవికి తొమ్మిది గడియలు నిండంగా ఏడుగురు దాసుల దగ్గర పిలుచుకొని లో ఇళ్ళ లోపల తొమ్మిది గడియలు నిండంగా కడుపు లోపల పిండము ఏనంగా పుట్టాలే ఏనంగా పెరగల్లా అని, ఆగో కడుపు లోపల పిండము ఏనంగా పుట్టాలే ఏనంగా పెరగల్లా అని ఏడుగురు దాసోళ్ళను ఎంట పెట్టుకొని లోయిళ్ళ లోపల ఎట్లా ఆపసోపాల పడుతున్నది నీలవతి దేవి. ఎట్లా ఆపసోపాల పడుతున్నది. అయ్యో అమ్మమ్మ నేను తాళలేను ఓయమ్మ, అమ్మమ్మ నేను
నేను తాళలేను
ఓయమ్మ, ఓయమ్మ నేను బాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
లేనమ్మా, నేను తాళలేను. ఓ తిరుపతి,
రంగుల పిండమ్మ ఎంత రంగుల పిండమ్మ ఎర్రము తెక్కేనే బొమ్మ, ఎంత రంగుల పిండమ్మ.
అమ్మా, ఏం పేరు నీ పేరు? తిరుపతి. తిరుపతి, తిరుపతి. భయపడకు. ఈయనే ఉంది.
అమ్మ నడుములో కలకలకానే దాసి, నడుములో కలకలకానే నాకు పళ్ళంతా కలకల్లువానే, నడుములో కలకలకానే.
కొంగు పట్టు. అయ్యో మనిషో తిరుపతి, అదుడు. గట్టిగా పట్టు.
దూరవరము చూడరమ్మ, దూరవరము చూడరమ్మ.
ఓ ఆగ, ఓ తిరుపతి, ఏ పనికొచ్చినా కొంగు పట్టు కొంగు పట్టు అన్నందుకు ఆడళ్ళు డెలివరీ కాగా, లేడీస్లు డెలివరీ కాగా మొగలు చూడొద్దా?
చూడబుద్ధి కాకనే
మరి అటు చూడు, ఈడేమన్నా డ్రామా నడుస్తుందా? చీరమన మా వాళ్ళు చూసి చూసి ఎనుకోలు కట్ట అయిండ్రు.
ఏమో
ఓ తిరుపతి, నేను అనేది ఒక ఇట్లా కళ్ళు మూసుకో,
అటే అటే చూస్తానే, అటే చూస్తా, అటే చూస్తా,
కళ్ళు మూసుకో.
అటు
గట్టిగా మూసావు, గట్టిగా మూసి కింద ఇడిచావు.
ఇదిగో ఇదిగో అటే చూస్తానే.
అర్జుడు, ఈ కట్టంలో మన్ను ఆడ మన ఆడోళ్లకు మన లేడీసులకు పెట్టిండు. పోతుకుపోతున్నాడు తిరుపతి. ఈ కట్టం ఈ మొగోళ్ళకు పెట్టిన మన ఆడోళ్ళకే బాధుండకు.
ఏ
సావి ఎమలాడ రాజన్న, కొండగట్టు అంజన్న, మా
అటు చూడు, కళ్ళు మూసుకో.
ఏ పొలం మొఖం పొలం మంచిగా
తల్లిని కొడుకు బిడ్డ చల్లగా బయట అయితే ఈ తిరుపతిని ఎవరాడో తీసుకుపోయి గుండంలో ముంచి కంచెల మీద కూకుండా పెట్టి మంగళాన్ని తీసుకొచ్చి ఈగ లేకుండా కొరిగిస్తా నీ బాంచను.
వస్తుంది. అమ్మ ఓయమ్మ నేను బాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
తిరుపతికి ఈగ లేకుండా కొరిగించి
ఓయమ్మ నేను బాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనా.
అటు చూస్తానే పొల్ల మనసున్నది
అయ్యో చూడవచ్చిన తల్లులారా,
అమ్మ చూడవచ్చిన తల్లులారా, అమ్మ చుట్టూ చుండారే కొమ్మ, అయ్యో చూడవచ్చిన తల్లులారా.
అటు అటు గట్టిగా గట్టిగా పట్టు, పానం లేదా? ఏం పాడవే?
చూడవచ్చిన తల్లులారా.
బాబో తిరుపతి బావ, నీ గుడ్లు ఎర్రబడ్డాయి.
ఏ ఏం గుడ్లే?
కన్ను గుడ్లు ఇంకా కొంచెం ఎక్కువ అయినట్టు ఆయన కన్ను గుడ్లు ఎర్రబడ్డాయి.
కొంచెం ఎర్రబడితే బాగా ఇక అడుగు చూసి ఇటే చూస్తానా, ఇటే మంచిగా అనిపిస్తుంది.
ఏ ఎడుదుడు చూడు. ఇయ్యా ఓ యబ్బలేనబ్బలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
ఓయమ్మ నేనా బాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనా.
పొట్ట లోపల పిండాలు ఏనంగా పుట్టాలి, ఏనంగా వెలగాలి అన్నయ్యే. చేరు వరద మధ్య ఏలకుమారాజా, చెల్లు వరద మధ్య ఏలకుమార పొట్ట లోపల పిండాలైతే ఎడవాకుండా పిండాలైతే కొడుకు దూత కొబ్బరావట్టే కుడి పిండాలైతే కొడుకు దూత కొబ్బరావట్టే ఎడవా బాల ఎందుకు కుడి బాల నాకు తెల్ల భక్తులే బాలలే
రామ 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 రామ
భక్తులే బాలలు రామ రామ
బాసల బాలలో రామ రామ
బయట పడ్డారు రామ రామ
బయట పడ్డరా రామ రామ.
అక్క బట్ట అక్క బట్టే నాకు. తిరుపతి ఆగా కొంగిడు నీ బాంచెను నీ కొంగట్టు బాగా సంతోషం ఇగరా పట్టుకో గిట్రా గీ మైక్లో ముందరికి రా.
ఎవరు ఏడుస్తారు? ఏడుస్తారా పిల్లలు?
వస్తాను.
నీ బాంచెను నువ్వేం చూస్తే కొండ వాకతట్టున్నావు. ఇట్రా తిరుపతి తిరుపతి బా ఇవర్రాక ఏం చేసినావు?
ఏం చేసిందే? గుంజిందే,
ఏం చేసినావు?
గుంజినా గుంజినా.
ఓనీ గుంజుడు చల్లగా ఉండ. కేవలన్నా మీ ఊళ్ళో ఆపద పడితే తిరుపతి తీసుకుపోరు, అక్కడ గుంజుతాడు.
ఓ అయ్యా, ఇవరకు గుంజి గుంజి ఊపుకున్నానే.
నువ్వు గుంజు గుంజకి ఇట్లా పక్కగా అయినట్టున్నావు.
షుగర్ వచ్చింది, షుగర్ వచ్చింది.
అయితే ఇక పో కుక్కపో కూకుండు.
ఇంకా కూర్చుంటా.
ఏ అటు కూకుండు, నీకు ఏడ వంగుతలేనట్టున్నాయి అవి.
అంతలేవే మందులు అంతలేవు.
కుక్కో నీ బాంచని దేవుడు అయింది కదా తిరుపతి. అయ్యో మనిషి ఎటో నడుస్తాడు, చిరంజీవి నడక బాలకృష్ణ సూపు. సక్కదానం చుక్కోలే కొడుకు బిడ్డ పుట్టిండ్రు ఓ తల్లులారో.
ఏడుగురు దాశల్లు కళ్ళ చూసి అబ్బా మన దర్శానికి కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా అని చూసేవారి కల్లా ఆగో అడిగినట్టు అడవిలో పుట్టింది, కోరినట్టు కొడుకు పుట్టిండు. పుట్టిన పిల్లగాడెట్లున్నాడు? కొంచెం పొద్దులే మిరగదీయోలే పున్నమాయ నీల పూసిన తంగడోలున్నాడు. పుట్టిన అడవిలో ఎట్లా ఉంది? ఎడమకాలుకెల్లమ్మ మచ్చ, కుడికాలుకు దుర్గమ్మ మచ్చ, వరి చేతుల మచ్చ, వందనేలు వెచ్చ సక్కదానం చుక్కోలే బిడ్డ పుట్టింది. ఆయిలాకు తక్కలాకు ఐదిల్లు సైదిల్లు పట్టుకువచ్చి జాలారు వంటల్ల తల్లిని కుండబెట్టి ఆగో తల్లికి దానం చేపిస్తున్నారు. ఇద్దరు పిల్లగళ్ళకు దానం చేపిస్తున్నారు. ఓ తల్లులారా, అమ్మా ఓ తల్లి దొరసాని నీలవాతి దేవి, నీకు లేక లేక కానుపోయింది కాబట్టి ఆగో కొడుకు బిడ్డ నీకు పుట్టిండ్రు. ఓమ ఎల్లిగడ్డ దంచి ఆ తల్లి కడుపులో కందిచ్చిండ్రు, తలకు తలగుడ్డ పెట్టిండ్రు, చెవుల్లో దూది పెట్టి అమ్మా ఓ దొరసాని నీలవాతి దేవి, ఆగో కొడుకు బిడ్డలు నీకు పుట్టిండ్రు కాబట్టి ఆగో లాలిపాట చోపాట వాడవమ్మా ఓ కన్న తల్లి.
దాసి, కొడుకు బిడ్డ పుట్టిర్రు అని చెప్తున్నావు కానీ లాలిపాట జోలపాట వాడే నా కొడుకు బిడ్డ ఏడతారు.
లాలిపాట జోపాట వాడంటే కన్న తల్లులే వాడతారా కానీ దాసలు వాడతారా అవ్వ?
వాడు ఏమైతుంది దొడ్డుండయి.
మరి లాలిపాట జోపాట వాడమంటున్నావు, మరి దొరసాని మరి నా మరి నా అందుకు నువ్వు అనుమానపోతే దొరసాని
నా అంతకు నువ్వు కనవన పోతు అంటావు.
దొరసాని ఇక తమిళ ఇచ్చిన కాడ తంగళ్ళు వీకు పెట్టు అంటే పీకు పెట్ట పీకలంటే వీకాలే, ఆమె ఏను పెట్టు అంటే ఏను పెట్టాలి. అమ్మా దొరసాని లాలిపాట జోపాట వాడతావా అని ఏడుగురు దాసళ్ళు బంగారు తొట్టె కట్టి తొట్టె లోపల ఇద్దరు పిల్లగలను వండబెట్టి లాలిపాట జోపాట ఎట్లా వాడుతున్నారు అయ్యా, ఎట్లా వాడుతున్నారు? పరిస్థితి శైలావాచ జోలాలి ఏడువాకు జోలాలి జో జో
జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జోలాలి జో జో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జో జో
మత్తి కాయలే ముందు జోలాలి జో జో మాటల్లే ముద్దు బిడ్డ జోలాలి జో జో కొడక సిలకవు నువ్వు కొడక జోలాలి జో జో సిలకవు నువ్వు కొడక జోలాలి జో జో.
ఓ ఏడకు నా నేడకు ముక్కు దెబ్బలైతాయి. ఆగో మీ తిరుపతి మీ డాడీ ఊర్లో ఎట్లున్నాడు? వీళ్ళ డాడీ తిరుపతి. ఇక మీ అమ్మమ్మ చూడు అద్దాలు పెట్టుకుంది. అద్దాలు పెట్టుకుందిరా మీ అమ్మమ్మ. ఇక మీ నానమ్మ చూడు రాగో పడిగలు పెట్టుకున్నారు. అగో మీ నానమ్మరా. ఆగో మీ ఆంటీలు చూడరు అద్దాలు పెట్టుకున్నారు. ఆగో మీ బాబాయ్ వస్తున్నారు. ఇక నవర పరిస్థితి
జోలాలి జోజో
పచ్చిబాలు వస్తా ఉన్నారు, పౌరంగా వస్తా ఉన్నారు,
ఉడుకుబాలు వస్తా ఉన్నారు, ఉగ్రంగా చేస్తా
ఉగ్రంగా వస్తా ఉన్నారు.
ఉగ్రంగా ఎంత ఉన్నారు, ఉగ్రంగా ఎంత ఉన్నారు.
ఏడకు రాగ మీ బాబాయిలు వస్తున్నారే. ఆగో మీ ముగ్గురు బాబాయిలు చూడు ఎట్లున్నారు. ఏ అలా నడక చూడు, సేమ్ సేమ్ పొన్నం బాబు లెక్కనే ఉన్నారు. నీ బాంచని వీళ్ళ దేవుళ్ళ. అగో ఆగో మీ బాబాయిలు చూడరు. ఏ ఆగో మీ బాబాయిలు చూడు. అయిందా మీ పని? అయిందా? అయిపోయింది కదా. అయిపోతే అయిపోయా. ఇలా దేవుళ్ళ మీ బాంచను లాలిపాట పడతారు, జపాట పడతారు.
రాజా.
ఆగో మీ.